జమ్మూ కాశ్మీర్ ఉగ్రదాడితో పర్యాటకులు ఆందోళనలో పడ్డారు. ఎప్పుడేం జరుగుతుందో అని వణికిపోతున్నారు. కాశ్మీర్ని వెంటనే వదిలేసి వెళ్ళిపోవాలని చూస్తున్నారు. దీంతో శ్రీనగర్ ఎయిర్పోర్ట్ కిక్కిరిసిపోయింది. కేవలం ఆరు గంటల్లోనే ఏకంగా మూడు వేల మూడు వందల ముప్పై ఏడు మంది పర్యాటకులు శ్రీనగర్ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరారు. కేవలం ఆరు గంటల్లోనే మూడు వేల మందికి పైగా టూరిస్టులు శ్రీనగర్ ఎయిర్పోర్ట్ నుంచి ఇరవై విమానాలలో ఇతర ప్రాంతాలకు వెళ్లారు. ప్రయాణికులు ఒక్కసారిగా ఎయిర్పోర్టుకు వెళ్లడంతో కిక్కిరిసిపోయింది. వారికి అవసరమైన ఆహారం, మంచినీళ్లు ఏర్పాట్లు చేస్తున్నట్టు అధికారులు తెలిపారు. వెయిటింగ్ లో ఉన్న వారి కోసం అదనపు టెంట్లు ఏర్పాట్లు చేసినట్లు చెప్పారు. అదే సమయంలో ఎయిర్లైన్స్ టికెట్ల ధరలు ఇష్టారాజ్యంగా పెంచకుండా చర్యలు తీసుకుంటున్నట్లు కేంద్ర సివిల్ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు చెప్తున్నారు. పరిస్థితిని అదునుగా చేసుకుని విమాన టికెట్ ధరలు భారీగా పెంచే ఎయిర్లైన్స్ పై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరికలు జారీ చేశారు. మంగళవారం జరిగిన ఉగ్రదాడి తర్వాత విమాన టికెట్ల ధరలు భారీగా పెంచేశారు. ఢిల్లీ, ముంబై లాంటి నగరాలకు శ్రీనగర్ నుంచి వెళ్లే విమానాలకు సంబంధించిన టికెట్ల ధరలు ఇరవై వేలు దాటిపోయాయి. ఆన్లైన్ పోర్టల్లో టికెట్లు అయిపోయినట్లు చూపిస్తున్నాయని ప్రయాణికులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీంతో కేంద్ర మంత్రి ఈ ప్రకటన చేశారు. అదనపు విమానాలు నడుపుతున్నట్లు వెల్లడించారు. శ్రీనగర్ నుంచి వెళ్లే ప్రయాణికులు తమ టికెట్లు క్యాన్సిల్ కానీ రీషెడ్యూల్ కానీ చేసుకుంటే ఎలాంటి ఛార్జీలు విధించకూడదని ఎయిర్లైన్ సంస్థలకు సూచించారు.